భూ సమస్యల పరిష్కారానికి నిబంధనలను రూపొందించింది. ఏ సమస్యని ఏ విధంగా పరిష్కరించాలి అని ఒక సవివరమైన జీవోని ప్రభుత్వం పదిహేనవ తారీఖున జారీ చేసింది. ఇప్పుడు మనం ఆ జీవోలో కూడా రకరకాల భూ సమస్యలకి ఇప్పుడు ఏ విధంగా పరిష్కారం చేయాలంటున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ జీవో కీలక అంశం ఏంటంటే, ఇకపైన భూ వివాదాలని పరిష్కరించాల్సిన బాధ్యతలన్నీ కూడా జిల్లా కలెక్టర్పై ఉంచడం జరిగింది. ఇప్పటి వరకు ఏదైతే ఎంఆర్ఓలు, ఆర్డీఓలు, జాయింట్ కలెక్టర్లు తమ విధులు నిర్వహిస్తున్నారో భూములకు సంబంధించి వీటిలో అన్ని అంశాలపైన కూడా పూర్తి అధికారాలు, వాటిని పరిష్కరించాల్సిన బాధ్యతల్ని కూడా ప్రభుత్వం కలెక్టర్ల పైన ఉంచటం జరిగింది. ఈ జీవో జారీ చేయడానికంటే ముందే నిర్వహించిన కలెక్టర్ల కాన్ఫరెన్స్ ఏదైతే ఉందో ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో, అందులో తీసుకున్న నిర్ణయాల మేరకు ఈ కొత్త జీవోని జారీ చేయటం జరిగింది. ముఖ్యమంత్రి గారితో నిర్వహించిన సమావేశంలో కూడా భూ సమస్యల పరిష్కారంలో కలెక్టర్లే చొరవ చూపాలని, కలెక్టర్లే బాధ్యతలు తీసుకొని వీలైనంత త్వరగా కేసుల పరిష్కారం చేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఆ మేరకే ఈ కొత్త circular chief commissioner land administration ప్రధాన భూ పరిపాలనా అధికారి గారు ఈ సర్క్యులర్ జారీ చేశారు పదిహేనో తారీఖు ఈ నెల. ఈ సర్క్యులర్ ఏదైతే ఉందో దీని ప్రకారము రకరకాల భూ సమస్యల పరిష్కారానికి ఏ విధంగా చేయాలి అనే సవివరమైన నియమ నిబంధనలు ఇందులో ఇవ్వటం జరిగింది. ఇప్పుడు దీంట్లో ఏమున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా పెండింగ్ మ్యూటేషన్స్ విషయానికి వచ్చినట్లయితే, చాలామంది భూములు కొనుగోలు చేశారు రిజిస్టర్డ్ దస్తావేజుల ద్వారా, కానీ ఇంకా అవి మ్యూటేషన్ కాలేదు. అంటే రికార్డుల్లో వాళ్ళ పేర్లు ఎక్కి వాళ్ళకి పాస్ పుస్తకాల్లో జారీ జరగలేదు. ఒక అంచనా ప్రకారం ఐదారు లక్షల మంది ఈ విధంగా భూములు రిజిస్టర్డ్ దస్తావేజుల ద్వారా పొంది మ్యూటేషన్ జరగని ఉన్నాయి. రిజిస్టర్డ్ కొనుగోలు కావచ్చు, రిజిస్టర్డ్ దానపత్రం కావచ్చు, ఏదైనా ఒక రిజిస్టర్డ్ దస్తావేజు ద్వారా భూములు వచ్చాయి, రిజిస్ట్రేషన్ జరిగింది కానీ మ్యూటేషన్ జరగని కేసులు ఏవైతే ఉన్నాయో వాటి పరిష్కారానికి ఇందులో కొత్త విధానం ఉంది. ఈ విధానం మేరకు ఎవరైతే రిజిస్టర్డ్ దస్తావేజు ఉండి మ్యూటేషన్ జరగలేదో ఆన్లైన్లో దరఖాస్తు పెట్టుకోవాలి. ఆన్లైన్లో పూర్తి వివరాలు ఇవ్వాలి. రిజిస్టర్డ్ దస్తావేజు వివరాలు, కొనుగోలు చేస్తున్న వ్యక్తి వివరాలు, భూమి వివరాలు కనుక అప్లికేషన్లో కనుక ఇచ్చినట్లయితే ఈ వివరాలన్నీ జిల్లా కలెక్టర్ ముందు పెట్టడం జరుగుతుంది. జిల్లా కలెక్టర్ ముందు దరఖాస్తులో ఉన్న వివరాలు ఏంటి, రిజిస్ట్రేషన్ రికార్డు ప్రకారంగా ఏ వివరాలు ఉన్నాయి, రెవెన్యూ రికార్డు పరంగా ఏ వివరాలు ఉన్నాయి, ఈ మూడు వివరాలని ఒక చోట పెడుతూ జిల్లా కలెక్టర్ ముందు ఉంచాలి. జిల్లా కలెక్టరు దీన్ని ఒకసారి పరిశీలించి మ్యూటేషన్ చేయొచ్చా లేదా అనే నిర్ణయం తీసుకోవాలి. ఆ భూమికి సంబంధించి ఒకటే రిజిస్ట్రేషన్ కనుక జరిగి ఉన్నట్లయితే వెంటనే ఆ మ్యూటేషన్కి ఆమోదం తెలపొచ్చు. ఒకటి కంటే ఎక్కువ రిజిస్ట్రేషన్స్ ఆ భూమికి సంబంధించి ఉన్నట్లయితే విచారణ చేసి ఆమోదం తెలపాలి. ఒకసారి జిల్లా కలెక్టరు మ్యూటేషన్ కోసం ఆమోదం తెలిపిన తర్వాత దరఖాస్తుదారుడికి ఎస్ఎంఎస్ ద్వారా సమాచారం వస్తుంది. ఒకసారి ఆ ఆమోదించినట్టు సమాచారం వచ్చిన తరువాత ఎంఆర్ఓకి స్లాట్ బుకింగ్ చేసుకొని ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళినట్లయితే రిజిస్ ఈ మ్యూటేషన్ ప్రక్రియ పూర్తి చేసి ఈ రికార్డులోకి వెళ్ళి అమ్మిన వ్యక్తి వివరాలను తొలగించి కొన్న వ్యక్తి వివరాలు ఎక్కించి అతనికి కొత్తగా ఈ పాస్బుక్ జారీ చేస్తారు. తర్వాత ఒక మాన్యువల్ పాస్బుక్ని ఇంటికి పంపటం జరుగుతుంది.